శ్రీరామ జయం. ఓం గంగణపతయే నమః. ప్రతి నెలలో చతుర్థి తిథి రెండుసార్లు మనం గమనిస్తూ ఉంటాం. పౌర్ణిమకు ముందు ఒకసారి, అమావాస్యకు ముందు ఒకసారి. శుక్లపక్షం, కృష్ణపక్షం. ఇందులో కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి తిథులను సంకటహర చతుర్థి అనే పేరిట 12 నెలలు అదే వ్రతాన్ని ఆచరిస్తూ ఉండగా, శుక్లపక్షంలో అంటే అమావాస్య వెళ్ళిన తర్వాత పౌర్ణిమకు ముందు వచ్చేటటువంటి చతుర్థి గణపతికి సంబంధించిన తిథులను 12ంటిని 12 వేరు వేరు పేర్లతో వేరు వేరు వ్రతాలుగా పాటించాలి అని మనకు గణేశ పురాణం వివరిస్తుంది. అందులో ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథికి పుత్ర గణపతి తిథి అని పేరు. ఈ వ్రతం పుత్ర గణపతి వ్రతం. గణపతి వ్రతం అన్ని వ్రతాలలో ఉన్నట్లుగానే ఒకే విధంగా పాటించాలి. కానీ పుత్ర గణపతి వ్రతం అనేటటువంటి ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని సంకల్పం ఇలా పుత్ర అన్న శబ్దంతో చేసి సంతానానికి ఉత్తమ విద్య, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఉత్తమమైనటువంటి జీవితం లభించాలి అనే సంకల్పంతో గణపతిని పూజించాలి. పార్వతీ పరమేశ్వరులను అర్చించిన ఎడల వారి అనుగ్రహం మాత్రమే లభిస్తుంది. కానీ గణపతిని అర్చించిన ఎడల గణపతి అనుగ్రహంతో పాటుగా తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కూడా మనం సులభంగా పొందవచ్చు. ఏ కుటుంబంలోనైనా వారి పిల్లలను మనం కాస్త మెచ్చుకుంటే పొంగిపోయేది తల్లిదండ్రులే. గణపతిని మనం మెచ్చుకుంటే, అర్చిస్తే, పూజిస్తే, ప్రార్థన చేస్తే గణపతి అనుగ్రహము లభిస్తుంది. అలాగే గణపతి తల్లిదండ్రులైన శివపార్వతుల అనుగ్రహం కూడా లభిస్తుంది. శివుడి అనుగ్రహంతో మోక్షం, పార్వతి అనుగ్రహంతో సంపద, గణపతి అనుగ్రహంతో ఆనందం మూడు అందించేటటువంటి వ్రతం పుత్ర గణపతి వ్రతం. ఈ పుత్ర గణపతి వ్రతం ఉన్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఉదయమంతా ఉపవాస వ్రతాన్ని కొనసాగించి శరీరం సహకరిస్తేనే సుమా, లేని ఎడల అన్నం కాకుండా చపాతీలు లేదా పండ్లు, పాలు, నెయ్యి ఇలా పంచామృతాలు వేటినైనా స్వీకరించి ఉపవాస వ్రతం కొనసాగించవచ్చు. సాయంత్రం సమయంలో మళ్ళీ స్నానాధికాదులు పూర్తి చేసుకొని పొడి వస్త్రం ధరించి పూజాగృహంలో గణపతి ప్రతిమ, చిత్రపటం, కలశం, పసుపు ముద్ద రూపంలో ఏదో ఒక విధంగా గణపతి ప్రతీకాత్మకంగా రూపం ఏర్పాటు చేసుకొని ఆ స్వామిని అర్చించి స్వామికై ప్రీతికరంగా నువ్వులు బెల్లముతో దంచి కట్టిన ఉండలను యథావిధిగా సమర్పించాలి. కానీ పుత్రగణపతి వ్రతంలో ప్రత్యేకంగా సమర్పించవలసిన నైవేద్యం పాయసం. అది కూడా ఏదైనా పప్పు ధాన్యాలతో సిద్ధం చేసిన పాయసం, శనగపప్పు పాయసం. ఈ పదార్థాన్ని ప్రత్యేకంగా వంటకంగా సిద్ధం చేసి గణపతి నివేదనగా సమర్పించి ఇంటిలో ఉండేటటువంటి చిన్నాల బాలబాలికలకు అందించినట్లయితే ఆ చిన్నారులందరికీ బుద్ధి చాతుర్యం పెరుగుతుంది. ఆలోచనా శక్తి, అవగాహన శక్తి రెండు ఇనుమడిస్తాయి. అర్థం చేసుకునే ఓపికగా ఉండే సహనంతో కూడుకున్న శక్తి పెరగడంతో జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. కనుక బాలబాలికలంతా గణపతి అనుగ్రహంతో బాగా చదువుకోగలుగుతారు, జీవితంలో వృద్ధిని సాధించగలుగుతారు. అలాగే సంతానం విదేశాలలో ఉన్నవారు కానీ, సంతానానికి వివాహం అయ్యి వారి వారి జీవితాల్లో స్థిరపడి ఉన్నప్పటికీ, సంతానం ఏ విధంగా ఏ దశలలో ఉన్నా కూడా వారి క్షేమం కోరేటటువంటి తల్లిదండ్రులు పాటించవలసిన వ్రతం పుత్ర గణపతి వ్రతం. ఓం గ్లౌం గం గణపతయే నమః గణపతి నామం స్మరించి శనగపప్పు పాయసం నివేదనగా సమర్పించినట్లయితే గణపతి అనుగ్రహం లభిస్తుంది. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.